హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను.
దసరా సెలవులు అని చెప్పేసి ఊరికి వెళ్తున్నాం అన్నమాట. మూడు రోజులు ఉండొద్దామని వెళ్తున్నాము.
హాయ్ హలో ఫ్రెండ్స్, అమ్మమ్మ గారింటికి అయితే వచ్చేసామన్నమాట.
నైట్ అయిందనమాట, ఇంటి పైకి అయితే వచ్చాము. వాళ్ళేమో వాళ్ళ పాటికి అల్లరి చేసుకుంటూ ఉంటే నా పాటికి నేను ఉయ్యలుగుతున్నా.
చాలా ఆనందంగా అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్,
ఇది నైట్ ఇంటి పై నుండి వ్యూ అన్నమాట. ఇప్పుడైతే ఇలా కనిపిస్తుంది కానీ పొద్దున్నే చాలా అందంగా ఉంటుంది. ప్రతి ఇంటి దగ్గర ఒక చెట్టు. ఇది పొద్దున్నే అన్నమాట ఇంటిపై నుండి వ్యూ. ఎక్కడ చూసినా చెట్లే కనిపిస్తున్నాయి. ఇంకా పైకి వచ్చేసాను అనమాట. ఇది పైనుంటి వ్యూ. ఎటు చూసినా పొలాలే కనిపిస్తాయి ముందర తప్ప. పొద్దున్నే కాబట్టి కొండంతా మంచుతో నిండిపోయింది.
మనసారా చలితారా నా గుండెని మొత్తం తవ్వి తవ్వి చందనమంతా చల్లగా దోచావే. ఏ వందల కొద్ది పండగలున్నా
ఊరి చుట్టూ పొలాలు, చెట్లు, కొండలే కనిపిస్తున్నాయి. ఇంటి వెనకాల కూడా ఉన్నాయన్నమాట పొలాలు. ఇటు సైడు మూడు రోజులు బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా ఇంటికి వెళ్తున్నాం అన్నమాట ఈరోజు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు ఇట్లా.
ఈ మూడు రోజులు బాగా అల్లరి చేసామన్నమాట అమ్మమ్మ గారింట్లో.
పైన ఉన్నామన్నమాట, కొద్దిసేపు పైకి వచ్చాము.
ఐదారు రకాలు ఏం చేసుకోలేదు. అన్నం, పప్పు, పాయసము. ముందుగా వేడివేడి అన్నం, తర్వాత వేడివేడి అన్నంలోకి వేడివేడి పప్పు, ఇక స్వీట్ వచ్చి సేమియా పాయసం.
అలా ఇంకా పండగ అయిపోయిన తర్వాత పారన కదా కొన్ని కోసుకున్నాం అనమాట. టీవీ చూసుకుంటూ మాట్లాడుకుంటూ అమ్మా నాన్న రెడీ చేసేసారనమాట.
ఇక నేను తెల్లగడ్డలకి పొట్టు తీసేసా.
ఇంకోవైపు ఏమో బిందు చపాతి పిండి తడిపేసింది. ఇక చికెన్లోకి ఉప్పు కారం వేసేసి కుక్కర్లో పెట్టేసి గ్యాస్ మీద పెట్టేసింది అనమాట అమ్మ. ఇక చపాతీలు కాల్చేసాము. చికెన్ కూర రెడీ అయింది, ఇంకా తినడమే. బిందు ఆల్రెడీ ప్లేట్లో పెట్టేసుకుంది.
ఒక్కతే వంట రూమ్లో తింది, కాసేపు తర్వాత బయటకు వచ్చి తింది.
నాకు కూడా పెట్టమంటే ఓ చపాతి ముక్క పెట్టిద్ది. ఇక పారణ అయిపోయిన తర్వాత దసరా పండుగ అయిపోయింది, దసరా సెలవులు అయిపోయాయి. ఇక పారణతో దసరా పండుగ ముగిసింది, సెలవులు ముగిసాయి. ఇంకా రేపటి నుండి బడి ఉంది.
ఇక దసరా హాలిడేస్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం. మీరు కూడా ఎంజాయ్ చేశారు అలాగే కామెంట్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వ్లాగ్ కలుద్దాం.